Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గాంధీజీ కలలు కన్న గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి నూతనంగా గెలిచిన సర్పంచులు కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. అంతకుముందు మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన పలువురు కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, వార్డు మెంబర్లను శాలువాలతో సన్మానించి అభినందించారు. మొదటి దశ ఎన్నికల్లో 85% ఓటింగ్లో పాల్గొన్న గ్రామీణ ప్రజలకు మంత్రి అభినందనలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. గ్రామాలలో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకురావాలని నూతన సర్పంచులను కోరారు. అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని, మార్పులు చేర్పులు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు దీనిపై దృష్టి సారించాలన్నారు. ఈ నెల 17న ఎన్నికల కోడ్ ముగియగానే సత్వరమే నియోజకవర్గంలోని గ్రామాలకు కావాల్సిన ప్రతిపాదనలు సర్పంచులు ఇస్తే కొన్ని పనులకు నిధులు మంజూరు చేస్తామన్నారు. నియోజకవర్గంలోని భీమదేవరపల్లిలో 17, ఎల్కతుర్తిలో 10 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారని, ఓటింగ్ శాతంలో కాంగ్రెస్ ముందుందన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలని, నియోజకవర్గంలో 173 గ్రామాలకు గాను 16 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయన్నారు. తన అభివృద్ధిని ఆకాంక్షించేవాడని, రానున్న 2-3 విడతల్లో నియోజకవర్గంలోని మిగతా 5 మండలాల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. ముఖ్యమంత్రి కేబినెట్ మంత్రులం అహర్నిశలు రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తున్నామని, గెలిచిన సర్పంచుల సహకారం తీసుకుని గ్రామాలను అభివృద్ధి చేస్తామన్నారు. గ్రామాలలోని ప్రతి ఓటరుకు ప్రత్యేకంగా ఒక లేఖను పంపుతూ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించామని కోరుతున్నానన్నారు. గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు ప్రజాపాలన ప్రభుత్వం పక్షాన శుభాకాంక్షలు తెలియజేశారు. శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధికి 100 కోట్లు కేటాయించాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులందరం కలిసి ముఖ్యమంత్రిని కోరుతున్నామన్నారు.
నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులను, ఉప సర్పంచులను, వార్డు సభ్యులను కోరుతా ఉన్నా. అంతేగాక ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. అర్హతను బట్టి ఎటువంటి వివక్ష లేకుండా రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షల రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. పేర్ల మార్పిడి, ఈ ఇంటి నుంచి ఒక బిడ్డ పెళ్ళై వేరే ఇంటి కోడలైతే అక్కడికి పేరు మారడం కానీ, కొత్త కుటుంబ సభ్యుల చేర్పుడు కానీ మార్పులు కానీ కూడా నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది. ఆ విషయంలో కూడా స్థానికంగా ఎన్నికైన నూతన ప్రజాప్రతినిధులు చొరవ చూపెట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎన్నికల్లో హామీలు ఇచ్చి గెలిచి వచ్చినారు. సత్వరమే మీరు గెలిచినటువంటి కోడ్ 17వ తారీఖు కాగానే మీ గ్రామాలకు సంబంధించినటువంటి 1, 2 ప్రతిపాదనలు ఇమ్మీడియట్గా కావాల్సిన ఇస్తే నా దగ్గర కొన్ని నిధులు ఉన్నాయి, అవన్నీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తానే మాట. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా 2 మండలాల్లో ఎన్నికలైనప్పుడు భీమదేవరపల్లి మండలంలో ఉన్నటువంటి 25 గ్రామ పంచాయతీలకు సంబంధించి 15 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ పరంగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, అదేవిధంగా ఎల్కతుర్తిలో కూడా మరి 20 గ్రామ పంచాయతీలు ఉంటే ఇక్కడ 10 కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము సరే సర్పంచులు పార్టీలకు అతీతంగా గెలిచినప్పటికీ ఆయా పార్టీల సానుభూతి పరులు అవన్నీ కూడా ఉంటాయి. ఈ సందర్భంలో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎన్నికల వరకు రాజకీయాలు అయిపోయిన తర్వాత నా శాసనసభ నియోజకవర్గంలో 173 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 16 ఏకగ్రీవంగా గెలవడం జరిగింది. మిగతా గ్రామ పంచాయతీలకు మొదటి దశలో 2 మండలాలు 45 గ్రామాలకైనాయి. మిగతా 14వ తారీఖు నాడు సెకండ్ ఫేజ్లో చిగురుమామిడి ఉంది. మిగతా 4 మండలాలు 17 మూడో ఫేజ్లో ఉన్నాయి. 17వ తారీఖు నాడు 4 మండలాలు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి కోహెడ, అక్కన్నపేట, హుస్నాబాద్తో పాటుగా కరీంనగర్లో ఉన్నటువంటి సైదాపూర్, 4 మండలాలు 17 తారీఖు నాడు ఉన్నాయి. నేను ఈ సందర్భంగా అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళంతా కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పటికే అనేక సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలే కాక నియోజకవర్గ స్థాయిలో
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.